నేను ఈరోజు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఒక ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కొన్ని కోట్లు ఎంబడేసుకుంటాడని అందరికీ తెలిసిన విషయమే. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నా అంటే, గుమ్మడి నరసయ్య అనే ఒక ఎమ్మెల్యే ఐదు సార్లు ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నాడు. అతను సంపాదించిన ఆస్తి గురించి చెప్తే అందరూ చాలా ఆశ్చర్యపడతారు. తండ్రి సంపాదించిన రెండు ఎకరాల ఆస్తి, ప్రభుత్వం ఇచ్చిన రెండు వందల గజాలలో ఒక పెంకుటిల్లు వేసుకుని ఒక సామాన్య కార్యకర్తగా ఉంటాడు. ఎందుకంటే మీకు కనబడుతుంది ఈ వీడియోలో చూడండి. అతని ఏ అసెంబ్లీకి వెళ్ళాలంటే బస్సులో కానీ సైకిల్లో కానీ వెళ్తాడు. అతనికి వచ్చిన ఫండుని తన పార్టీకి కానీ తన గ్రామానికి కానీ తన నియోజకవర్గం కానీ అభివృద్ధి కోసం ఉపయోగించిండు. అంతేకాకుండా గతంలో ఉన్న ముఖ్యమంత్రి అయిన వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారితోన ఒకే మాట అన్నాడు, గుమ్మడి నరసయ్య గారు మీరు చేసిన నియోజకవర్గంలో మంచి పనులు చాలామంది చెప్పుకుంటారు, ఆ గెలిపే నీకు సాధ్యం, నీలాంటి వ్యక్తి నాకు పరిచయం కావడం చాలా సంతోషపడుతున్నానని మన వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో అనడం జరిగింది. గుమ్మడి నరసయ్య తన నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశాడని ఆ నియోజకవర్గ ప్రజలు చెప్తారు. నేను ఇప్పుడు గుమ్ గుమ్మడి నరసయ్య గురించి ఎందుకు చెప్తున్నంటే, గుమ్మడి నరసయ్య లాంటి వ్యక్తులు మన స్థానిక ఎలక్షన్లో ఎవరైనా ఉంటే అది వార్డు మెంబర్ కానీ సర్పంచ్ కానీ అలాంటి వ్యక్తి ఏ పార్టీ అయినా కానీ ఫస్ట్ మనిషి ముఖ్యం. అలాంటి వ్యక్తికి స్వచ్ఛందంగా ఓటు వేసి గెలిపించుకుంటే మన వార్డుగా బాగుపడుతుంది, మన గ్రామం బాగుపడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.